ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేర్చామని కూటమి నేతలు చెబుతున్నారు. చాలామంది సూపర్ సిక్స్ అమలు అసాధ్యమన్నారని, అలాంటి వారే ఆశ్చర్యపడేలా పథకాలను ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని ఎంపీ పార్థసారధి, శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందిన వారంతా లక్షలాదిగా తరలివస్తున్నారని నేతలు చెబుతున్నారు.
తల్లికి వందనం అయితేమి, ఉచిత బస్సు అయితేమి, 4000 పింఛన్ అయితేమి, ఈరోజు 3 సిలిండర్లు అయితేమి, రైతులకు అండగా నిలబడడం అయితేనే, ఒకటి కాదు రెండు కాదు, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టి ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉన్నా, ఆర్థికంగా సంక్షోభం ఉన్నా, గతంలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి నెత్తిన చేయిపెట్టేసి భస్మాసురులాగా ఈ రాష్ట్రాన్ని భస్మం చేసి వెళ్ళిపోయినా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట, అడ్డా గడ్డ, 14-14 సీట్లు గెలిపించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు 3 పార్టీలు గెలిచిన 15 నెలల్లో ఈరోజు ప్రజల వద్దకు ఆల్రెడీ మేము ప్రతి ఎమ్మెల్యే, ఇన్ఛార్జీలు, నాయకులందరూ కూడా వెళ్ళి మీకు ఇది చేశామని చెప్పడం జరిగింది. ఈరోజు భారీ బహిరంగ సభ ద్వారా ఈరోజు ప్రజలందరికీ కూడా దేశానికి ఒక మెసేజ్ పంపిస్తాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి మీరు చూస్తుంటారు. 4000 పింఛన్ ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. గతంలో ఒక 1000 రూపాయలు పింఛన్ పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకంతోనే 4000 ఇచ్చారు. గతంలో 1000 రూపాయల బకాయిలు 3 కలిపి 7000 ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 5 సంవత్సరాలు మేము నిరుద్యోగులుగా ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు. రోడ్ల మీద ధర్నా చేశాం. ఇదే అనంతపురం సప్తగిరి సర్కిల్లో మేము ధర్నా చేసాం. డిఎస్సి ఎప్పుడు వదులుతారని గత 5 ఏళ్ళు పోరాటం చేస్తే ఆ రోజు లోకేష్ గారు పాదయాత్రలో ఒక మాట చెప్పారు, మేము అధికారంలోకి వస్తేనే డిఎస్సి తీసుకొని వస్తాం, అది కానీ ఆషామాషి డిఎస్సి కాదు, మెగా డిఎస్సి తీసుకొని వస్తాం. ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకంతో పాటు ఈ రోజు ఈ నెలతో పూర్తి స్థాయిలో నాకు తెలుసు రేపో ఎల్లుండో ఆ టీచర్స్ కూడా స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఉంది. తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చే కార్యక్రమం ఆ రోజు చెప్పారు. చాలా మంది నవ్వుకున్నారు. 6 మంది ఉంటే 6 మందికి ఇచ్చిన పరిస్థితి నెలకొనింది. ఇవన్నీ కూడా ఇచ్చిన మాట ప్రకారం చేశాం. ఈరోజు ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది.
ఒక ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి బహిరంగ సభ ఇది. గతంలో శాసనసభ ఎన్నికల ముందు సూపర్ 6 అనేటువంటి అంశాలను ప్రకటించాం. అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవన్నీ కూడా అమలు చేస్తామని హామీ ఇవ్వడం, తద్వారా ఈరోజు దాదాపుగా ఈ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 13 నెలల సందర్భం అవుతున్నటువంటి సందర్భంలో సూపర్ 6 అంశాలన్నీ కూడా ప్రజలకి చేరువగా తీసుకురావడం జరిగింది. అన్ని ఏం చెప్పామో అవన్నీ కూడా చేశాం. పెన్షన్ ఇచ్చాం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇచ్చాం, అదేవిధంగా తల్లికి వందనం ఇచ్చాం, అదేవిధంగా ఉచిత బస్సు మహిళలకి ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేశాం. చెప్పినవే కాకుండా ఇతర కార్యక్రమాలు కూడా అమలు చేయడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అమరావతికి శరవేగంగా అది నిర్మాణాలు కొనసాగే విధంగా ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా పోలవరం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా అనంతపూర్ జిల్లా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం ఈరోజు హంద్రీనీవా కూడా దాదాపుగా 3000 కోట్ల రూపాయలు వెచ్చించి శరవేగంగా మాల్యాల నుండి ఈరోజు కుప్పం వరకు కూడా నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా అప్పర్ పెన్నార్ అయితేనేమి, అదేవిధంగా మడకశిర బ్రాంచ్ కెనాల్ అయితేనేమి, ఈ రాయదుర్గం, కళ్యాణదుర్గానికి సంబంధించినటువంటి ఆ హంద్రీనీవా కెనాల్ని కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఒక అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. మనం జరిగినటువంటి ఎన్నికల్లో 14కు 14 సీట్లు ఎమ్మెల్యే స్థానాలు అయితేనేమి, 2 పార్లమెంట్ సీట్లు కూడా గెలిపించడం ద్వారా ఈరోజు ఎంతో అభిమానాన్ని ఉంచినటువంటి జిల్లా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంచినటువంటి జిల్లా. సూపర్ హిట్ అనేటువంటి పథకం ద్వారా ముఖ్యంగా ఈరోజు హామీ ఏమైతే ఇచ్చామో నెరవేరుతా ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఉండే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో తలపెట్టడం జరిగింది. ఇది ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక బహిరంగ సభని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.